బలియాగముగా మార్చుటకు తండ్రి శక్తిని బలమును ఇవ్వాలని ఆయన కోరుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. మూడవ ప్రాముఖ్యమైన విషయం గమనిస్తే దేవుని బిడ్డలారా గమనించండి, సిలువ మరణం అనేది చాలా అఘోరమైనది. ఎందుకంటే ఆయన్ను బహుగా వేధించి బాధించి ఇబ్బంది పెట్టి రకరకాలుగా శోధించే దినం సిలువ ఆ మరణం యొక్క సాదృశ్యం. అందుకనే అవి జయించడానికి ముందుగా ప్రభువు తెలుసు ఎలాగ సిలువ వేస్తారు ఎలా అనే విషయము అన్నీ ఆయనకు ముందుగానే తెలుసు కనుక ప్రభువారు ఆయన తల్లి దగ్గర ఈరోజు విజ్ఞాపన చేశాడు. మండు టెండలో ఆయన హిం మరి విజ్ఞాపన చేసినట్టుగా చూస్తున్నాం. నాలుగో ప్రాముఖ్యమైన విషయం గమనించండి, తను హింసించిన వారు ప్రభు బాగా తెలుసు, తను హింసిస్తారు, వేధిస్తారు, బాధిస్తారు, శ్రమ పెడతారని బాగా తెలుసు కనుక హింసించిన వారి కొరకు తండ్రి శిక్షించాలని కోరలేదు, కానీ క్షమించాలని ప్రార్థన చేశాడు. క్షమాపణ ప్రార్థన. ఈరోజు క్షమాపణ ప్రార్థన వారందరి కోసం ఆయన అయ్యా వారిని శిక్షించండి, వారికి ఖచ్చితంగా కొట్టండి అని అనలేదు, కానీ వారిని క్షమించమని ప్రార్థన చేశాడు. తండ్రి వారిని క్షమించమని ప్రార్థన చేసినట్టుగా దేవుని బిడ్డకు జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ఆరవ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరు కూడా శోధనలో ప్రవేశించకుండా, ఈరోజు ఎవరు కూడా శోధనలో ప్రవేశించకుండా ఆయన ప్రార్థన విజ్ఞాపన చేసినట్లుగా దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత చివరిగా ఏడవ ప్రాముఖ్యమైన విషయం, ఆయన మరింత ఆతురముగా ప్రార్థన చేశాడు. ఎంత ఆతురం అంటే సిలువ కనిపిస్తుంది, సిలువ మరణం కనిపిస్తుంది, సిలువలో ఆయన ఎలాగ మరణించబోతున్నాడో అవన్నీ కూడా ఆయనకు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అందుకని చూడండి, గమనించండి, ఆయన టెన్షన్ పడుతున్నాడు. మానవ శరీరం కదా, మానవ శరీరం ధరించినాడు కాబట్టి ఆయన ఆతురత పడుతున్నారు. అసలు గమనించండి, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న రక్త బిందువుగా మారి. చూసారా, ఆయన చెమట రక్త బిందువుగా మారి. అంతగా ఈరోజు యేసయ్య ఒలివల కొండపైన ప్రార్థన చేసినటువంటి ప్రార్థన దినం. అందుకే ఆయన నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, నా ప్రాణము బహు దుఃఖము, ఎందుకంటే శరీరం కదా, ఆత్మసిద్ధమే. అందుకంటాడు ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనం. కాబట్టి శరీరం బలహీనమే కానీ ఆత్మసిద్ధమే. అయితే ఆయన బలహీనమైన శరీరము బలపరచడం మీద ఈరోజు ఆయన ప్రార్థన చేశాడు కనుక మనం కూడా మరి అలాగా ఈ దినం క్లుప్తంగా ఒక్కొక్కరు దేవుడు మనకిచ్చిన అవకాశం బట్టి అందరూ ప్రార్థన చేయాలని, త్వర త్వరగా క్లుప్తంగా ప్రార్థన చేయాలని మీకు నేను మనవి చేస్తూ ఈ విషయాలు మీకు అప్పచెబుతున్నా. ప్రార్థన ప్రారంభిద్దాం. డేజీ ప్రశాంత్ ప్రార్థన ప్రారంభిస్తాం. అమ్మ క్లుప్తంగా అందరూ, ఎందుకంటే అందరికీ అవకాశం, అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రార్థన చేయాలి కదా, కాబట్టి క్లుప్తంగా ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. Praise the Lord.
మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన యేసయ్య, కృప కలిగిన యేసయ్య, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఉదయకాల సమయంలో ప్రభా మమ్మల్ని అందరినీ నాయన సజీవ లెక్కలో ఉంచి నాయన, సజీవ లెక్కలో మరొక దినం నాయన మాకిచ్చి.